ఖచ్చితంగా సార్.
ఈ రోజుతో గడప గడప కార్యక్రమం పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి గడపకు ఉన్న వాళ్ళతో కలిసాం. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందరినీ కలవడం జరిగింది. చాలా మందికి స్థలాలు ఇచ్చే రాని వారు కూడా అడగడం జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని సమస్యలే ఉన్నాయి. డెవలప్మెంట్లో కొద్దిగా రోడ్లు, డ్రైన్లు అక్కడక్కడ కూడా ఉన్నాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా చాలా మందికి గతంలో రాసిన స్థలాలు రాని వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మళ్ళీ 90 డేస్లో రాయడం జరుగుతూ ఉంది. ఎలాంటి సమస్య లేదు, ఏమి ఇబ్బంది పడే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మందికి ఇంట్లో తంబు పడక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ విషయాలు కూడా కొన్ని మా దృష్టికి రావడం జరిగింది. ఏదున్నా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా ఆయన చెప్పిన ఆలోచన విధానాన్ని బట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి గడపకు మేము కలిసాం, ప్రతి వారి బాధలు విన్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం, వీలైనంత వరకు సమస్యలు తీర్చామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి పని చేశారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇవన్నీ కూడా ఇప్పుడే సమస్యలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసిపోయి అవ్వాతాత, ఎందుకంటే ఒక ఇంట్లో అవ్వాతాత ఇద్దరు ఉన్నా కూడా ఊరికే పెన్షన్ వస్తూ ఉంది కాబట్టి ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే అవ్వాతాత ఊరే ఉన్నారు, వాళ్ళ కొడుకులు చూడడం లేదు కాబట్టి వాళ్ళ అవ్వాతాతకి ఇద్దరు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో పూర్తి స్థాయిలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన ఇచ్చిన మాట ఏది కూడా ఒక్కటి కూడా ఇవ్వలేదు అనే పరిస్థితి లేకుండా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదున్నా ఆయన ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏదున్నా కూడా పేదోళ్ళకి సహకారం అందియాలా, మంచి చదువులు చదవాలా, వాళ్ళకి చేయూతనివ్వాలా, అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రికే ఉంటుంది కానీ చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళకి ఉండదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అధికారం వచ్చే వరకు ఒక రకంగా ఉంటారు, అధికారం వచ్చాక ఒక రకంగా ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో రాజశేఖర కుటుంబమే ముందుంటుందని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఏదున్నా రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ప్రతి వారు సహకరించాలా. ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి చేసినాడా లేదని ఆలోచించుకోండి. ప్రతి వారు ఆలోచించుకొని ఓటేసే పరిస్థితి ఉండాలి. ఎందుకంటే ఎవరో చెప్పిన మాట విని ఓటేసే పరిస్థితి కాకుండా మీ స్వతహాగా ఆలోచించుకొని ఓటేసే పరిస్థితిలో ఉండాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే అధికారం రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ అంతా కలిశారు.
ఏదన్నా ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలని ప్రయత్నం చేస్తాను. అలాంటిది సాధ్యపడే పరిస్థితి లేదనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా కొన్ని కొన్ని సమస్యల్ని మనం చెప్పుకుంటూ వచ్చినాం కానీ ఏది కూడా వాళ్ళకి మన చెప్పిన మాట వినలేదు అనే పరిస్థితి కూడా లేదు. వింటాం, చేద్దాం, తప్పకుండా చేస్తామనే ధైర్యం మాకుంది. ఏదున్నా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ఈ పార్టీలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు కూడా గమనించుకోవాలి. మీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రాజకీయ నాయకులుగా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళందరూ వాడుకున్నారు. తర్వాత వాళ్ళకి ఏమి చేసింది ఏం లేదు, ఎక్కడా కూడా ఒక సెంట్ ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. చంద్రబాబు నాయుడు ఊరికే ప్రగల్భాలు పలుకుతారు కానీ ఆవేశాలతో మాట్లాడతారు కానీ ఏం ఉపయోగకరంగా లేదు వీళ్ళని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. రేపు 24లో కూడా ప్రజల ఆశీర్వాదంతో, భగవంతుని దయతో ఖచ్చితంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున నిలబడతా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తా అని చెప్పేసి కూడా గట్టిగా నేను చెప్తాను. ఎందుకంటే ప్రజల్లో ఉంది, ప్రజల మనసులు నాకు తెలిసిపోయింది కాబట్టి వాళ్ళ ఆలోచన విధానం కూడా ఏ విధంగా ఉందో తెలిసిపోతా ఉంది. ఎన్ని మాయ మాటలు చెప్పినా ఇనే పరిస్థితిలో లేరని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజుతో కంప్లీట్ అయినందుకు కూడా నాకు సహకరించిన వాలంటీర్లు అయితేనేమి, సచివాలయ ఉద్యోగస్తులు అయితేనేమి, ఎక్కడెక్కడైతే తిరిగినా గ్రామాల్లో కానీ వాళ్ళు తిరిగిన అక్కడ ఉండే పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు ఏమైతేనేమి, అభిమానులు అయితేనేమి, అందరూ కూడా బాగా సహకరించి వెన్నుంటి ముసలోళ్ళు కూడా మన వెనక తిరిగినారు. ఎందుకంటే వాళ్ళు ఓపిక ఉన్నా లేకపోయినా మేము వచ్చినామని చెప్పేసి వాళ్ళు కూడా మా వెంట తిరుగుతూ వాళ్ళు మాకు అండగా నిలబడాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అందరికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాను, ఏ ఇబ్బంది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు అండగా ఉంటా అని చెప్పేసి రేపు ఇది ఎందుకంటే ఫస్ట్ ఎలక్షన్ కాబట్టి కొన్ని చేయలేకపోయినాం, అంటే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చేయలేకపోయినాం. ఈసారి కార్యకర్తలకి నాయకులకి అందరికీ, ఎందుకంటే గృహసారథులు ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు, కార్యకర్తలు పార్టీ నాయకులు ఉన్నారు, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది.